vrushabha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆశిస్తున్నటువంటి ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. వ్యాపార రీత్యా నూతన ఆలోచనలు, ఒప్పందాలు కలిసి వస్తాయి. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. బంధువులతో చిన్న పొన్న చికాకులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. శుభకార్యాది విషయ వ్యవహారాలలో మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలని విజయవంతంగా, ఘనంగా పూర్తి చేయగలుగుతారు. మానసిక సంతోషానికి ఇది కారణమవుతుంది. నూతన వ్యాపార ఒప్పందాల విషయంలో కాస్తంత జాగ్రత్త వహించండి. నిజాలను మాత్రమే పరిగణనలోకి తీసుకునే ప్రయత్నం చేయండి. అబద్ధాలని ఎండగట్టే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చెయ్యాలి. ఈ సమయంలో అపోహల బారిన పడే అవకాశం ముమ్మాటికి ఉంది. కాబట్టి ఏ నిర్ణయమైనా తీసుకునే ముందు 1కి 4 సార్లు ఆలోచించి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మాత్రమే ఒప్పందాలు, అగ్రిమెంట్లు చేసుకోవడం అనేది సూచించడమైనది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. తల్లి తరపు బంధువులతోటి విశేషమైనటువంటి ధనలాభాన్ని అందుకోగలుగుతారు. మంచి గుర్తింపు, గౌరవాన్ని అందుకోగలుగుతారు. మీ వాటాగా రావాల్సినటువంటి కొన్ని విషయాలను, మీ వాటాగా రావాల్సినటువంటి కొన్ని భూములకు సంబంధించి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా మారతాయి. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన ఫలితాలు ఏర్పడుతున్నాయి. వృత్తిరీత్యా పురోగతి కోసం నూతన విద్యా అవకాశాల్ని అన్వేషిస్తారు. ఒకానొక కోర్సుని ఎంపిక చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపార ఒప్పందాలు బాగుంటాయి. మనం చేస్తున్నటువంటి వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ల కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. శుభకార్యానికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కొన్ని కార్యక్రమాలని ఘనంగా పూర్తి చేయగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. వివాహ ప్రయత్నాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సంబంధాలు కుదురుతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో, గవర్నమెంట్ ఎగ్జామ్స్లో విజయం సాధించగలుగుతారు. సాధ్యమైనంత వరకు స్నేహితులకి సన్నిహితులకి దూరంగా ఉండి చదువుకోగలిగితే విశేషమైనటువంటి లాభాలని మీరు అందుకోగలుగుతారు. వాళ్ళతో కాలక్షేపం చేసే ఆలోచనలు కానీ ఇతరితర ఆలోచనలు కానీ అవి ఏమాత్రం ప్రయోజనకరం కాదు. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఈ వారం వృషభ రాశి వారి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఓం నమః శివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. కోర్టు వ్యవహారాది తీర్పులో ఆనుకూల్యత కోసం అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. కొత్తగా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలు రానట్లయితే చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.